హలో అండి, welcome to Rajitha My Unique Channel. Friends, ఈరోజు మనం కాకినాడలో ఎంతో ప్రస్ ప్రసిద్ధి చెందిన సుబ్బయ్య గారి హోటల్కి వచ్చామన్నమాట. ఎంతో ఫేమస్ అంట ఈ హోటల్. నాకు ఈ మధ్యనే ఫ్రెండ్స్ చెప్పారు, కానీ ఇది ఎన్నో సంవత్సరాల నుంచి అంటే నైంటీ ఫిఫ్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో స్టార్ట్ చేశారంట. సో యాక్చువల్లీ వీడియో కోసం కాదు, నార్మల్గానే షూట్ చేశాను, కానీ ఇంప్రెస్డ్ బై సో మెనీ, అంటే అన్ని కర్రీస్ అంత సర్వ్, అంటే అక్కడ ఎంత పద్ధతిగా సర్వ్ చేస్తారంటే ఇంప్రెస్డ్ బై ఎవ్రీథింగ్. నేను ఈ వీడియో మీ అందరి కోసం అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇదే ఒరిజినల్ కాకినాడలో ఉన్న సుబ్బయ్య గారి హోటల్ అనమాట. సో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో సుబ్బయ్య గారు ఇక్కడ హోటల్ స్టార్ట్ చేశారంట. అరటి ఆకులో ఎంచక్క ఎన్నో వెరైటీస్ ఆఫ్ ఫుడ్ వడ్డిస్తారు. సో ఎంతో ఫేమస్ అయిన సుబ్బయ్య గారి హోటల్లో ఈరోజు నేనున్నాను. యాక్చువల్లీ నా ఫ్రెండ్స్ చెప్పారనమాట, I did not believe, but once ఇక్కడ తిన్న తర్వాత మనకు అర్థమవుతుంది, భోజనం ఎక్కడైనా దొరుకుతుంది కానీ ఇంత మర్యాద దొరకడం అనేది చాలా కష్టం అనమాట. ఒక రిలేటివ్స్కి కూడా ఇంత మర్యాదగా అంటే అంత బాగా వడ్డించారు, అంత బాగా వడ్డిస్తారనమాట. Lot of varieties of food వడ్డిస్తున్నారు. నాకైతే ఎందుకంటే తెలంగాణ ఆంధ్ర నేమ్స్కి కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా, కొన్ని ఇక్కడ మన దగ్గర దొరకవు తెలంగాణలో. కానీ ఇక్కడ నేను ఒక కేస్ పర్పస్ కాకినాడ కోర్టుకు వచ్చినప్పుడు సుబ్బయ్య గారి హోటల్లో తినే అదృష్టం దొరికింది. So actually I was thinking from long time to visit కా కాకినాడ టు have ఈ ఒరిజినల్ సుబ్బయ్య గారి హోటల్ బ్రాంచ్ని ఖచ్చితంగా విజిట్ చేయాలని అనుకున్నాను. సో ఇక్కడ ఏమేమి వంటకాలు మీరు చూస్తున్నారు, lot of varieties, four types of rice పెట్టారు. పుదీనా rice, tomato rice, bagara rice and దాంతోపాటు పెరుగన్నం అండ్ ఆవకాయ రైస్ అండ్ కర్రీస్లో ఏమేమి పెట్టారు నేను ఒకసారి మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ నాకు మెయిన్ నచ్చింది అంటే అంటే అరటి ఆకులో వడ్డించేటప్పుడు ఎంత బాగా మన రిలేటివ్స్ లాగా వడ్డిస్తారనమాట. బుట్ట భోజనం కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అంటే పార్సల్ టైప్, అంటే మన ఒక చిన్న ఫంక్షన్స్కి కూడా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రధాన వంటలు ఇక్కడ ఏముంటాయంటే పునుగుల కూర, దొండకాయ ఫ్రై, కొబ్బరి ఫ్రై, గుత్తి వంకాయ ఫ్రై, ఇవి చాలా బాగుంటాయి. ఆలు సిక్స్టీ ఫైవ్ అని ఉంటుంది, సాంబార్, పన్నీర్, మటర్ మసాలా ఉంటుంది. రైసెస్లో plain rice, bagara rice, curd curd rice, sambar rice, pulihora. పులిహోరలో మళ్ళీ వెరైటీస్ కూడా వడ్డిస్తారు.
అండ్ ఇప్పుడు నేను వచ్చింది సమ్మర్ కాబట్టి ఇందులో పప్పులో మామిడికాయ కూడా వేసారు, చాలా టేస్టీగా ఉంది. అసలు టేస్ట్కి మారుపేరే సుబ్బయ్య గారి హోటల్. అండ్ చాలా ప్యూరిటీ అన్నమాట. ఏ ఎంత రేట్స్ ఉన్నా కానీ వీళ్ళు ఆ ప్యూరిటీ, ఆ క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారంట. అండ్ ఇక్కడ లాట్ ఆఫ్ పికిల్స్ కూడా వడ్డిస్తారు మనకి, స్వీట్స్. ఇది వచ్చేసి కుండ పెరుగు. అండ్ ఇవి లాట్స్ ఆఫ్ ఫ్రై కర్రీస్ అన్నీ. సో మీరు చూస్తున్నట్లయితే లాట్ ఆఫ్ కర్రీస్. నేను ఇందులో పికిల్స్ కూడా మనకి ఉన్నాయన్నమాట. ఉసిరికాయ, అల్లం, నిమ్మకాయ, టమాటా, గోంగూర, ఆవకాయ పికిల్స్ ఇవన్నీ మనకు వడ్డించారు. సగ్గుబియ్యం వడలు. అండ్ ఇందులో మన మీకు చెప్పే చిన్న సలహాలు ఏంటంటే, బుట్ట భోజనం అవసరమైతే మీరు ముందే బుక్ చేసుకోవాలి. అంటే విందులు అంటారు కదా, చిన్న చిన్న పార్టీస్ కోసం చాలా బాగుంటుంది అనమాట. ఈవెన్ ఇంకా నేను విన్నది ఏంటంటే జొమాటో స్విగ్గీలో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అంట సుబ్బయ్య గారి హోటల్ ఫుడ్. సో ఇంకేంటంటే ఫ్రెండ్స్, పూర్తిగా ఇక్కడంటే లైక్ వైట్ రైస్, దాల్, సాంబార్ చాలా టేస్టీగా ఉంది. అండ్ పునుగుల కూర, పప్పు, టమాటో పప్పు, మామిడికాయ పప్పు, పప్పు పప్పు మామిడి అంటారు. అండ్ మజ్జిగ పులుసు, అండ్ బంగాళాదుంప ఫ్రై, అదే ఆలు సిక్స్టీ ఫైవ్, వంకాయ కర్రీ, పన్నీర్ బటర్ మసాలా, ఆలు సిక్స్టీ ఫైవ్, అదే పులిహోరలో different types of pulihora and sweets కూడా, గులాబ్ జామున్, స్వీట్ బూందీ అండ్ పూతరేకులు, బూరె బూరె కూడా ఇచ్చారు, పూరి ఇచ్చారు, కాకినాడ కాజా ఇచ్చారు, గులాబ్ జామున్ ఇచ్చారు. అండ్ నెయ్యి పోసి కొన్ని పొడిలు వేస్తారు, కంది పొడి వేస్తారు. ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, వద్దంటుంటే కూడా వడ్డిస్తారు. మీరు చూసినట్లయితే కంది పొడి and I don't know which kind of పొడి, ఇంకొకటి నెయ్యి వేస్తున్నారు. ఎంత అద్భుతంగా ఉంది. ఒక్కసారైనా మీరు కూడా సుబ్బయ్య గారి హోటల్లో తినాలి అండ్ ఆ అనుభూతి పొందాలన్నమాట, అంత బాగుంది. సో కుండ పెరుగు అని ఇస్తారు, ఒక కుండ మొత్తం ఇచ్చారు, ఎంతైనా వేసుకోవచ్చు అనేసి. It was super really. Just ఎట్లా అంటే చాలా టేస్టీగా ఉండే. ఇక్కడ వచ్చేసి గులాబ్ జామున్ అండ్ డబల్ కా మీఠా, హల్వా అండ్ ఇది వచ్చేసి దహివడ అండ్ కిల్లీ కూడా ఇచ్చారు లాస్ట్లో. It was really awesome, very good experience I had. Actually ఇది నేను వీడియో కోసం షూట్ చేయలేదు, కానీ ఇంప్రెస్ అయిపోయి లాస్ట్ మినిట్లో కొంచెం షూట్ చేశాను. Really tasty. ఇంత టేస్టీ ఫుడ్ అయితే నేను నిజంగా తినలేదు. డిఫరెంట్ డిఫరెంట్ హోటల్స్లో ఒక్కొక్కటి బాగుంటుంది, కానీ ఇక్కడ అన్ని రకాల వంటకాలు అంతా బాగున్నాయి. సో రియల్ కాకినాడ లో రియల్ Original సుబ్బయ్య గారి హోటల్ ఇది. And really very tasty food. ఇక్కడ స్టాఫ్ వడ్డించే పద్ధతి, మర్యాదలు మెయిన్ కారణమై ఉండొచ్చు ఈ హోటల్ ఫేమస్కి అని ఫస్ట్ అనుకున్నాను. కానీ ఫుడ్ కూడా రియల్లీ లాస్ట్లో మజ్జిగ కూడా ఇచ్చారు. అండ్ ఎట్లా అంటే ఇంకా నెక్స్ట్ డే మీరు అన్నం తినరేమో, అంత తినేస్తాం మనం ఇదంతా చూసేసి. So this was a
Nineteen fifty ఫైవ్లోనే ఈ హోటల్ స్టార్ట్ చేశారంట. It was amazing కదా. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో పీటల మీద కూర్చోబెట్టి భోజనాలు పెట్టేవాళ్ళంట సుబ్బయ్య గారు. సో ఎంత tasty food, really quality super. అది మెయిన్ ఈ హోటల్ ఫేమస్ అవ్వడానికి కారణమే ఈ క్వాలిటీ అనుకుంటాను. సో అంత బాగా ఉంటుంది. వన్స్ టేస్ట్ మీరు కూడా చేయండి, ఎలా ఉందో చెప్పండి నాకు. ఇది carrot halwa and even double double ka meetha కూడా ఇచ్చారు. And it was really awesome. లాస్ట్లో కిల్లి ఇస్తారు. అండ్ చూడండి లుక్ ఎంత బాగుందో. అండ్ కిల్లి కూడా టేస్ట్ చాలా బాగుంది. ఈ కిల్లి తిన్నా డైజెస్ట్ అయిపోతుంది ఫుడ్ అనుకోకండి, నైట్ ఇంకా మీరు ఏం తినరనమాట, అంత తినేస్తారు. అంత క్వాలిటీ ఫుడ్ మనకు తెలియకుండా తినేస్తాం. So hope you like this video friends. Video నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, have a nice day. మరి ఒక మంచి వీడియోతో కలుస్తాను. ఛానల్ చూస్తూనే ఉండండి. బాయ్.